Hello friends, welcome back to our channel. యాపిల్లాగా నోరూరించే రంగు లేదు, మధురమైన మామిడిపండు రుచి కాదు, అంత దూరం నుంచి ఆ వాసన వస్తేనే తినాలనిపించి పనసపండైతే అసలే కాదు. పోనీ తొక్క ఒలుచుకునే శ్రమ లేకుండా జామపండులా కొరికి తినగలిగే సౌలభ్యముందా అంటే అదీ లేదు. అయినా సరే దాని తీయని గుజ్జు మాత్రం అమృతాన్నే తలపిస్తుంది. అందుకే అదంటే అందరికీ అంతే ఇష్టం. అరిస్టోక్రాట్ ఆఫ్ ఫ్రూట్స్గా పేరొందిన దాని పేరే సీతాఫలం. రాళ్లల్లో రప్పల్లో సులభంగా పెరిగినప్పటికీ ఈ కొండఫలంలో శరీరానికి అవసరమయ్యే ప్రోటీన్లు, పీచు, ఖనిజాలు, విటమిన్లు, కొవ్వులు వంటి అన్ని పోషకాలు దొరుకుతాయి. అందుకే చాలామంది ఈ పండు దొరికినన్నాళ్ళు దీన్ని ఆహారంలో భాగంగా చేసుకుంటారు. సీతాఫలంలో ఉండే పోషకాలు రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని బాగా పెంచుతుందట. అందుకే రక్తహీనతను నివారిస్తుంది. మన ఆయుర్వేదంలోనే కాదు, స్థానిక దక్షిణామెరికన్లు సైతం ఈ చెట్టు భాగాలన్నింటినీ మందుల తయారీలో వాడేవారు. దీనికి తోడు ఇటీవల పరిశోధనల్లో ఈ చెట్లన్నింటిలో క్యాన్సర్ను నివారించే గుణాలున్నాయని గుర్తించారు. మధురమైన ఈ పండులో విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల సహజ యాంటీఆక్సిడెంట్గా పనిచేస్తూ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇది కణజాల బలహీనతని, ఆస్తమాను తగ్గిస్తుందట. ఈ పండులో ఉండే ఆల్కలాయిడ్లు, ఎసిటోజెనిన్లు క్యాన్సర్ సంబంధిత మరియు మూత్రపిండాల వ్యాధులు రాకుండా కాపాడతాయి. తక్కువ బరువుతో బాధపడేవాళ్లు ఈ పండుని తింటే 100 గ్రాములకు 94 క్యాలరీలు అంది ఆరోగ్యంగా బరువు పెరగొచ్చు. నీరసంగా ఉన్నప్పుడు సీతాఫలం తింటే వెంటనే శక్తిమంతంగా అనిపిస్తుంది. ఈ పండులో అధికంగా ఉండే బి విటమిన్ మెదడులో విడుదలయ్యే GABA neuron అనే రసాయనాన్ని తగ్గిస్తుందట. ఫలితంగా ఒత్తిడి, డిప్రెషన్, చికాకు వంటివి తగ్గుతాయి. మెగ్నీషియం, కాల్షియంలు ఎముక పుష్టిని పెంచి ఆర్థరైటిస్ను తగ్గిస్తాయి. పొటాషియం అధికంగా ఉండటం వల్ల బీపీను కూడా తగ్గిస్తుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనదేంటంటే ఇందులో అధికంగా ఉండే కాపర్ థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తికి ఎంతో అవసరం. ఇది జుట్టు తెల్లబడకుండా కాపాడుతుంది. గర్భిణులకు కాపర్, ఫోలేట్, విటమిన్ B9 ఎంతో అవసరం. ఈ పండుని పటిక బెల్లంతో కలిపి తింటే పాలిచ్చే తల్లులకు పాలు బాగా పడతాయి. ఈ పండులోని ఎసిటోజెనిన్ రసాయనాలు చర్మ క్యాన్సర్ల నుంచి రక్షిస్తాయి. ఈ పండ్లు దొరికినన్నాళ్లు రోజూ తినటం వల్ల శరీరం ముడతలు పడకుండా ఉండటంతో పాటు కాంతివంతంగా మెరుస్తుంది. చూశారుగా మరి ఈ పండులో ఎన్ని ఉపయోగాలున్నాయో? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.